హాయ్ చిన్నోడు చిన్నమ్మ. మంచి మాట. మనిషి మీద అనుమానం ఎటువంటిదో తెలుసండి. మనం ఒక మామిడి టెంకని భూమిలో నాటి మొక్క వస్తుందా రావట్లేదని రోజు తవ్వు చూసామనుకోండి, అది వస్తుందండి. అది ఎప్పటికీ మొక్క రాదు. అది అనుమానంతోనే అలా ఉండిపోతుంది. ఓ మనిషి మీద నమ్మకం ఎలా ఉంటుందంటే అండి, ఆ మామిడి టెంకని నాటి పొద్దున్న సాయంకాలం మొక్క వస్తుంది అనే నమ్మకంతో నీళ్ళు పోస్తాం చూడండి, అది నమ్మకం అంటే. మొక్క రావట్లేదని అలసిపోయి నీళ్ళేయడం మానేసామనుకోండి, ఆ టొంక లోనే కుళ్ళిపోయి మొక్క రాదు, ఏమీ రాకుండా అలా ఉండిపోతుంది. అదే అలసిపోకుండా రోజు నీళ్ళు పోసామనుకోండి, ఏదో ఒక రోజుకి మొక్క వస్తుంది. ఆ మొక్క కొన్ని రోజులకి చెట్టు అవుతుంది కదా. ఆ చెట్టుకి కాయలు పోస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి. మనం నీళ్ళు పోయడానికి వచ్చిన కష్టం, పాతిన శ్రమ ఇదంతాని ఆ పండు తినేటప్పటికి అన్నీ పోతాయి. అప్పుడు దాకాని ఎన్నిసార్లు నీళ్ళు వేసినా ఇది కాయ కాయట్లేదు, ఏమీ కాయట్లేదు అని దాన్ని తిట్టుకుంటాం. ఒక్కసారి పూత వచ్చిందంటే ఇంకా మనకు పండగ చెప్పలేనంత. నువ్వు నమ్మకంతో చేసావు కాబట్టి అది పళ్ళు ఇవ్వగలిగింది. నువ్వు నమ్మకం లేకుండా బయటికి తీసి లోన పెట్టేటప్పుడు అది మొక్క ఎలా వస్తుంది? మనిషి ఒక మనిషి ఒక మనిషి మీద నమ్మకంతో ప్రేమతో ఉంటే ప్రాణం పోస్తుంది, ఆనందాలను ఇస్తుంది. అదే మనిషి అనుమానంతో ఉండి ప్రేమ లేకుండా ఇష్టం లేకుండా ఉంటే మనిషికి బాధ కలిగిస్తుంది, ప్రాణం తీసుకునే అంత దుఃఖాన్ని కలిగిస్తుంది, ప్రాణం తీసుకోకపోయినా. జ్ఞానంతో ఉన్నవాళ్ళు బాధపడి ఊరుకుంటారు. ఇంకా మనం ఎవరిని పట్టించుకోకూడదు ఇంకాని అపనమ్మకంతో ఉన్నవాళ్ళు కాలం చాలించేస్తారు. అస్సలు అలా చేయకూడదు, అది తప్పు. దేవుడిచ్చిన ఆయుష్ని మనం పరిపూర్ణంగా అనుభవించాలి, అది ఆనందమైనా కష్టమైనా సరే. అందరికీ అన్నీ సమకూరవు, ఏదో ఒక లోటు వస్తూనే ఉంటుంది. ఆ లోటుని మన ఆనందంతోనే మనం భర్తీ చేసుకోవాలి. ఒక అడుక్కునేవాడు ఒక మనిషిని అడిగితే ఆడికి డబ్బులు వచ్చేస్తాయి, వాడికేంటి వాడికేం కష్టం ఉంటుందని మనం అనుకోవచ్చు. కానీ అడగగానే ఒకరు ఇస్తారు. కొంతమంది అడిగినా సరే ఇవ్వరు, ఏ కష్టపడలేవా అని అనేసి వెళ్ళిపోతారు. కానీ అందరి దగ్గర అడిగి కానీ అందరి దగ్గర అడిగేటప్పుడు తను అది కష్టమే కదా, ఎండలో పిల్లల్ని చంకలో వేసుకుని అది కష్టం కాదా? మనం డబ్బు రూపంగా ఇవ్వకపోయినా ఒక బిస్కెట్
ఇస్తే చాలు, చాలా ఆనందపడతారు కదా.
ఓ మనిషి మీద ప్రేమ వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తుంది.
ఓ మనిషి మీద ద్వేషం వాళ్ళకి బాధను కలిగిస్తుంది. ఆ బాధకి మనల్ని కారణం చేస్తుంది. మనం ఎవరినైనా ప్రేమించినట్టు కనిపించకపోయినా పర్వాలేదు, ద్వేషిస్తున్నట్టు వాళ్ళ మనసులో కూడా కలగకూడదు.
అలా కలిగిన క్షణం వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారో అని మనస్సులో వేదన పడతారు చూడండి, ఆ బాధ మనం వాళ్ళకి ఇవ్వకూడదు. మనం ఒక మనిషిని ప్రేమించకపోయినా పర్వాలేదు కానీ ద్వేషించకూడదు. మనం చూపించే ప్రేమ మన మీద వాళ్ళకి నమ్మకాన్ని కలిగిస్తుంది. నాకేమైనా ఇబ్బంది వస్తే వాళ్ళు ఉన్నారు అనే భరోసాని ఇస్తుంది. ఒకరి ప్రేమ పొందాలంటే చాలా రోజులు పడుతుంది. అనుభూతి చెందడానికి కూడా అన్ని రోజులు పడుతుంది. కానీ ఒక మనిషిని ద్వేషించాలంటే పెద్ద టైం ఏమీ పట్టదు. వాళ్ళలో మనకి నచ్చని చిన్న లోపం కనిపిస్తే చాలు, ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. అందరినీ ప్రేమిద్దాం, అందరిలో మనం ఉందాం.